Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కాంగ్రెస్ పార్టీ సంబంధించి వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ఊహలు ఎలా ఉన్నాయి అంటే, ఎప్పుడో 4 ఏళ్ల తర్వాత జరిగేదానికి ఇప్పటి నుంచే కసరత్తు చేసుకుంటున్నట్టుగా ఉన్నారు. కానీ ప్రస్తుతం మన టార్గెట్ ఏంటి అనేది మర్చిపోతున్నారు. ఈ విషయంలో ఎవరో అతీతులు కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా. ఎందుకంటే ఆయన మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా 100 ఎమ్మెల్యే సీట్లు సాధిస్తుంది, అలాగే 15 ఎంపీ సీట్లు కూడా సాధిస్తుంది అని చెప్పి ఆయన చెప్పేశారు. ఫైన్, బాగానే ఉంది, లక్ష్యం పెద్దది, లక్ష్యాన్ని ఇప్పటి నుంచే టార్గెట్ చేసుకుని వెళ్తున్నారు. దానికి తగ్గట్టుగా మన పనితీరు ఉందా అన్నటువంటిదే ఇక్కడ ప్రధానంగా వస్తున్నటువంటి ప్రశ్న. ఇది ఒకసారి పునరాలోచించుకోవాలి. ఎందుకంటే వచ్చే 4 ఏళ్ల తర్వాత, అంటే 3.5 ఏళ్ళు మామూలుగా ఎన్నికలు జమిలి నిర్వహిస్తే కనుక ఇంకొక 6 నెలల్లో ఏడాదో లేట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆల్రెడీ గవర్నమెంట్ చెప్పింది అప్పట్లోనే ఏంటంటే, ఒకవేళ జమిలి నిర్వహించాల్సి వస్తే అప్పటికి ఆ ఎక్స్టెన్షన్కి మాత్రం మేము ఖచ్చితంగా ఒక 6 నెలలు ఏడాది టైం ఇస్తాము ఎవరికైనా సరే అని చెప్పి కేంద్రం ఆ కమిటీ వాళ్ళందరూ కూడా ఒక సూచన కింద చెప్పారు. సో అలా అనుకున్న ఒక 4 ఏళ్ళు అనుకుందాం. సో ఈ 4 ఏళ్ల కాలం అనేది పక్కన పెట్టేస్తే, సో ప్రజెంట్ మన పరిస్థితి ఏంటి, మన ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫీడ్బ్యాక్ ఎలా ఉంది అంటే, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కాస్త నెగిటివిటీని మీద వేసుకుంటున్నారు. ఎన్ని అవకాశాలు బీఆర్ఎస్ పార్టీ ఇస్తున్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి వాళ్ళని అందుకోలేకపోతుంది. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వాళ్ళు మళ్ళీ పుంజుకుని ఎదురుదాడి చేస్తూనే ఉన్నారు ఏదో ఒక సబ్జెక్ట్ మీద, అది ఏ రకంగానైనా కావచ్చు. సో దీంతో ఇక్కడ ఒక కేయాస్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఫస్ట్ వీళ్ళకు ఉన్నటువంటి ఆబ్స్టికల్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక. మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత ఉప ఎన్నిక అనివార్యం. సో ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ గెలిచి తీరాలి, అధికారంలో ఉన్నారు కాబట్టి. బీఆర్ఎస్దే ఉంది, ఎలాగో ప్రతిపక్షంలో ఉన్నారు, వాళ్ళు ఇంకా సీరియస్గా తీసుకుంటారు. ఎందుకంటే ప్రభుత్వం మీద ఉన్నటువంటి ప్రజా వ్యతిరేకతను క్యాష్ చేసుకోవడానికి దీన్ని సీరియస్గా తీసుకొని గెలిచి చూపించిన గెలిచి చూపిస్తారు. అలా గెలిచారు అంటే కాంగ్రెస్ పార్టీకి అధికారంలో ఉండి కూడా అవమానం అవుతుంది. రెండో పాయింట్, ఇక్కడ చాలా క్లియర్గా చెప్పాల్సినటువంటి ఇంకొక అంశం ఏంటంటే, అభ్యర్థులు ఎవరున్నారు అనేది మనం మాట్లాడుకుందాం. సో బీఆర్ఎస్ నుంచి ఈసారి ఇచ్చేటువంటి అవకాశం అంటే ఇన్ జనరల్గా మనం చెప్పుకున్నాం లాస్ట్ టైమే, వారి సతీమణికి, మాగంటి గోపీనాథ్ గారి సతీమణికి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఇస్తే ఏకగ్రీవంగా వెళ్తారా, ఏ పార్టీ కూడా పార్టిసిపేషన్ చేయకుండా ఉంటుందా అన్నటువంటి పాయింట్ మనం మాట్లాడుకున్నప్పుడు, సో దానికి సంబంధించి ఆలోచిస్తే ఈసారి అటువంటి అవకాశాలు 50-50 అంటున్నారు నియోజకవర్గం మొత్తం కూడా. అలాగే జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ముస్లిం ఓటు బ్యాంక్ అనేది చాలా కీలకంగా ఉంది. ఇది ఇంకొక ఆస్పెక్ట్. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిత్వాన్ని చూస్తే కనుక ఇద్దరిని పరిగణలోకి తీసుకుంటున్నారు అంటున్నారు తప్ప ఎవరిని బయట పెట్టట్లేదు. చివరాఖరికి వచ్చేదాకా ఆశావాహులు ఎవరున్నా సరే వాళ్ళ పేర్లు బయట పెట్టకపోవడం, వాళ్ళకి ఇక మీ ఇష్టం మీ ప్రచారం ఏదో మీరు చేసుకుంటూ ఉండండి అని ఇంటర్నల్ లీక్లు ఇస్తూ ఉండడం, వాళ్ళు ఏమో పబ్లిక్లోకి పోతూ ఉండడం, చివరికి వచ్చి సీట్ రాకపోవడం, అసంతృప్తి మిగలడం, దాంతో కొట్టుకుపోవడం, ఇదే జరుగుతుంది. అజరుద్దీన్ ఆల్రెడీ ప్రకటించారు నేను జూబ్లీ హిల్స్ రేస్లో ఉన్నాను అని. కానీ ఆయన ఎలక్షన్ టైంలో మాత్రమే కనిపిస్తుంటారు, మిగతా టైంలో కనిపించరు. మధ్యలో ఎక్కడొక్కడ వివాదాలు ఇవన్నీ కూడా. ఇక తర్వాత మిగతా పేర్లు కూడా చాలామందిని ఖరారు చేశారు అని చెప్పి కూడా అంటున్నారు గతంలో కూడా. సో ఇలాంటిది ఇక్కడ రేవంత్ రెడ్డి స్ట్రాటజీకి వర్కౌట్ అవ్వదు. ఇది ఒక పాయింట్. ఇక మూడో పాయింట్, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో హైడ్రా కావచ్చు, తీసుకుంటున్నటువంటి అనేక నిర్ణయాలు కావచ్చు, లేదంటే బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ఆరోపణలు, అలాగే మనం చూసాం మన సెంట్రల్ యూనివర్సిటీ భూములు అక్కడ ఏమైతే ఉన్నాయో కంచగచ్చిబౌలి, దాని మీద జరిగినటువంటి వివాదం, అలాగే ఉస్మానియా యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి విద్యార్థులు వీళ్ళకి సంబంధించి ఒక పక్కన కౌంటర్ ఇస్తున్నాం అనుకుంటున్నారు, కానీ ఏదో ఒక చోట తప్పు జరుగుతోంది. ఇవన్నీ కూడా బయటపడాలి. ఇవన్నీ బయటపడి ముందు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కనుక గెలిచి తీరాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. గెలిస్తే అప్పుడు తర్వాత ఫ్యూచర్లో 100 సీట్లు, 15 ఎంపీలు, ఈ రకమైనటువంటి ఆలోచన, దానికి తగ్గట్టుగా ప్రణాళిక ముందుకు వేసుకుంటూ వెళ్ళొచ్చు. కానీ ముందు ఇది కనుక అధికారంలో ఉండి ఈ సీటు కనుక కోల్పోతే, ఖచ్చితంగా ఈ ఎఫెక్ట్ అనేది వచ్చే ఎన్నికల మీద పడుతుంది. పబ్లిక్ అయితే ఇంకా క్లియర్ కట్ ఒక మెసేజ్ బీఆర్ఎస్ వాళ్ళు పంపించినట్టు అవుతుంది. ఇదిగో చూసారా, అధికారంలో ఉన్న కాంగ్రెస్ మేము ఓడగొట్టామని. ఎందుకంటే గతంలో కూడా చూసుకున్నాం, ఈ సాంప్రదాయం అనే పాయింట్ దగ్గర కూడా ఒక మాట మాట్లాడుకోవాలి. కేసీఆర్ ఏమి ఈ చనిపోయినటువంటి వాళ్ళకి సంబంధించి, చనిపోయి ఎవరైతే ఎమ్మెల్యేలు చనిపోయి ఉప ఎన్నిక వచ్చింది అన్న దగ్గర వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకళ్ళని నిలబెట్టి ఆ సింపతితోటి, అది అధికార పార్టీయా ప్రతిపక్ష పార్టీయా ఏదైనా ఆ పార్టీకి అవకాశం ఇచ్చేయాలి అనేటువంటి ఒక సాంప్రదాయాన్ని, అవసరం ఉన్నా లేకపోయినా ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ వచ్చారు ఇన్నాళ్ళు కూడా. కానీ కేసీఆర్ దాన్ని కట్టుదాటాడు. గతంలో జరిగినటువంటి ఉప ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఇలాంటి సంఘటనల్లో ఆ అభ్యర్థుల్ని నిలబెట్టాడు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే చనిపోయారో వాళ్ళ మీద అభ్యర్థుల్ని నిలబెట్టి గెలిపించుకున్నాడు ఆయన కొన్ని చోట్ల. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఒకవేళ బీఆర్ఎస్ స్ట్రాటజీ కనుక ఈ సెంటిమెంట్ వర్కౌట్ చేయడమే అనుకొని మాగంటి గోపీనాథ్ గారి భార్యను నిలబెట్టినట్లయితే కాంగ్రెస్ పార్టీ కూడా అభ్యర్థిని నిలబెడుతుందా? ఎంఐఎం ఇందులో పోటీకి వస్తుందా? బీజేపీ అభ్యర్థి ఎవరు? అలాగే ఈ మధ్య వినిపిస్తోంది అవసరం ఉన్నా లేకపోయినా కూటమిలో ఉన్నారు అన్నటువంటి పాయింట్ తోటి ఏపీ నుంచి తెలంగాణకు కూడా తెలుగుదేశం పార్టీ ఇక్కడ తెలంగాణలో కూడా ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కూడా ఇందులో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉందా కూటమి అభ్యర్థి కింద? లేదు కూటమిలో అక్కడే ఉన్నాము, ఇక్కడ మాకు సంబంధం లేదు, ఇక్కడ ఇండివిజువల్గానే ఉంటామని తెలుగుదేశం జనసేన ఒక క్యాండిడేట్ని ఏమైనా ఇక్కడ నిలబెట్టేటువంటి అవకాశం ఉంటుందా? ఇది జస్ట్ ఊహాగానం మాత్రమే. దీనికి లెజిటిమేట్గా అయితే మన దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు, బట్ ఊహాగానం అనేది జరుగుతుంది. సో ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే 100 సీట్లు 15 ఎంపీల తర్వాత ముందు జూబ్లీ హిల్స్ గెలిచి చూపిస్తే ఇది ఒక బలమైనటువంటి ఫ్యాక్టర్ కాంగ్రెస్ పార్టీకి అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. లేకుండా ఇంకా మాకు పర్వాలేదులే, ఏదో ఒకటి మాకుండే కొమ్ములు కొట్లాట్లు మేము ఏదో ఒకటి చూసుకుంటాం, ఏదైనా పర్వాలేదు చివరికి అనుకుంటే అప్పనంగా సీటు తీసుకెళ్ళి బీఆర్ఎస్కి ఇచ్చుకున్నట్టు అవుతుంది, లేదా బీజేపీ ఎవరో ఒకరికి ఇచ్చినట్టు అవుతుంది. తద్వారా నెగిటివిటీని మూటగట్టుకునేటువంటి ప్రమాదం ఎక్కువగా ఉంది అనేది విశ్లేషకుల అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.